ఒక అధికార పార్టీ అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్ష నేత ఎలా మాట్లాడతాడు? సమస్యల గురించి వివరిస్తాడు. ఎందుకంటే ప్రతిపక్ష నేత కాబట్టి. అప్పట్లో కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు ఏమన్నాడు? ఆ తాగు సన్నాసి, తాగుబోతోడు అని మాట్లాడాడు రేవంత్ రెడ్డి సార్ గారు. కానీ కేసీఆర్ ఇప్పుడు సంవత్సరం అవుతుంది, రేవంత్ రెడ్డిని ఇలాంటి మాటలు మాట్లాడలేదు. ఆయన గత ముఖ్యమంత్రి, ఎక్స్-సీఎంఏ. అది బాధ్యత, బహిరంగ సభ, నిబద్ధత, ఒక వికృత, అట్లా బాధ్యత అట్లా ఉండాలన్నమాట. రేవంత్ రెడ్డి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు. చిన్న పెద్ద ఉండాలండి. ఆయన పెద్ద మనిషి, ఎంతైనా ఆపోజిట్ ఉండొచ్చు మీకు, కాదంటలేం. సన్నాసి, తాగు, అది మాట్లాడిండు. మరి ఈ డేట్లో ఆయన 2003లో డిసెంబర్ 9లో ప్రమాణ స్వీకారం చేసిండు రేవంత్ రెడ్డి సార్ గారు. మరి ఇప్పుడు కేసీఆర్ అట్లా మాట్లాడుతుండ ఆయనతోని? తాగుతు రేవంత్ రెడ్డి, వేస్ట్ రేవంత్ రెడ్డి అని మాట్లాడుతుండా? ఒక రేవంత్ రెడ్డి గారు అధికారం ఉన్నారు, కానీ గమనించి మాట్లాడే ఒక పెద్ద మనిషి అన్నప్పుడు విలువ ఇవ్వాలి. తప్పు చేసిండొచ్చు ఆయన, 6,000 కోట్ల 70 లక్షలు అప్పు చేసిండొచ్చు. మీరు వచ్చేస్తే లంక బిందెలు అనుకోరు, చెత్తకుండా ఉండొచ్చు. కానీ ఒక న్యాయ విశ్వాస పాత్ర పోషించాలి. రాజకీయాలు ఉన్నప్పుడు ఏంటంటే తెలుసా, ఒక నిబద్ధత ఉండాలి, ఒక జీవోకు పట్టుబడాలి. అసెంబ్లీ మనది ఇల్లు కాదు, దేవాలయం అది. అసెంబ్లీ మీరు కాలు పెడుతున్నారంటే మీరు పూజారి లేక, మీరు 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు తెలంగాణలో, మీరు ఒక పూజారి లేక అనమాట. స్పీకర్ ఒక పూజారి, మీరు భక్తులు 119 మంది పోతురు. అట్లా ఆలోచించాలండి. అప్పుడు మాట్లాడారు మీరు ఎందుకు? ఇవాళ సీఎం సీట్ ఎక్కినాక మీరు ఎందుకు మాట్లాడుతారు అట్లా? కానీ ఒక విషయం రేవంత్ రెడ్డి సార్, మీరు కూడా ఒకప్పుడు చిన్న మొన్న మాలాగానే వాల్ పెయింటింగ్ పనిచేసారు. మీరు మాలాగా పెయింటింగ్ పనిచేసిన వ్యక్తులే. కాకపోతే కాలం మీకు కలిసి వచ్చింది, అనుకూలంగా సహకరించింది, బాధ లేదు. కానీ ఒక పెద్ద మనిషి, నీకన్నా ఏజ్లో పెద్ద ఆయన, అట్లా మరీ పబ్లిక్లో తీసి పడేస్తే బాగుండదు. రేపు నీ సీట్ అయిపోతుంది, ఇంకొత్తోడు వస్తాడు, నిన్ను అట్లా చేస్తే ఎట్లుంటుంది మీకు? గమనించాలి అది. ఒక సోటి ఓటేసిన సోదరుడు మమ్మల్ని ఇట్లా నిందిస్తుండన్న మాట మీకు రావద్దు సార్. ఎవరైనా సరే సార్, ఒక విషయం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి సార్ కానీ కేసీఆర్ సార్ కానీ, మీకు మంచిగా ఉండాలంటే సార్, రాష్ట్రం ఆయన నడిపించిండు.
మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఆమరణ దీక్ష చేసిండు కేసీఆర్, గుర్తుందా మీకు? అది మీరు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నారు అప్పుడు, తెలుగుదేశం డివైడ్ కాలే ఇంకా అప్పటికి. మీరు టీడీపీ ఉన్నారు, పొలిట్ బ్యూరో సభ్యుడు ఏమున్నారు మీరు. కాకపోతే ఒక్కటి సార్, ఒక మనిషి అధికారం వచ్చినప్పుడు తను తప్పు తెలుసుకొని మాట్లాడండి, ఒప్పుకుంటాం మేము. అది ఎట్లా మీడియాకు తెలిసినట్టు ఉండాలి. ఇప్పుడు నేను వస్తున్నా రేవంత్ రెడ్డి సార్ మీ ఆఫీస్కి వస్తున్నా, మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా ఒక నెల కింద, రేపు మార్నింగ్ నాకు వచ్చింది, రేపు మార్నింగే, రేపు బుధవారం. అయితే ఆ టైంలో మీ సెక్యూరిటీ నాకు పంపిస్తలేరు. అప్పుడు ఏం చేయాలి? వస్తారో పోతారో అడగాలి, అమ్మ సార్ ఉండాలి లేదా అని అడగాలి. ఉన్నాడు సార్ అని ఉండని చెప్తారు కలిసిన వాళ్ళు. ఇక వాచ్మెన్ పంపుతాడమ్మా అని చెప్తే ఏం చేయాలి అప్పుడు? నీ పర్సనల్ సెక్రటరీ ఇంకో సెక్రటరీ ఉంటాడు, ఆయనకి ఫోన్ చేసి అడగాలి. ఇక సార్ మేము ఇట్లా సార్ రేవంత్ రెడ్డి సార్ గురించి వచ్చినాము పంపండి అని చెప్పాలి. కానీ ఇదే కానీ ఒక్కటి అనుభవం ఉండి చేయాలి, లేకపోతే ఆలోచించి చేయాలి. మీకు ప్రశ్నించే గొంతుకుందండి రేవంత్ రెడ్డి సార్, కాదంటలేను, కానీ అన్ని సందర్భాల్లో పనికిరాదు అది. గట్లా తాగు సన్నాసి అన్నావు, తిరుగు సన్నాసి అన్నావు, కానీ కేసీఆర్ పెట్టిన భిక్ష అనేది తెలంగాణ సింబల్ కాకతీయ ఉండే, టీఎస్ ఉండే, టీ చేసిన నువ్వు మళ్ళీ మీ నెక్స్ట్ నువ్వు ఉండవు. కాంగ్రెస్ పార్టీలో ఇంకొని పెడతాడు రాహుల్ గాంధీ. అప్పుడు ఏమో తెలుసా, టీజీ ఆయన టీఎస్జీ పెడతాడు ఆయన. 3 sample TSG, Telangana state and government అని పెడతాడు. ఇప్పుడు టీజీ వచ్చిందిగా, తెలంగాణ అని పెట్టినావు, ఆయనేమో టీఎస్ పెట్టిండు, తెలంగాణ స్టేట్ అని పెట్టిండు కేసీఆర్. నెక్స్ట్ కాంగ్రెస్లో వస్తాడు ఇంకోడు, రాడంగా అనుకోరు, బీఆర్ఎస్ రావచ్చు. కాకపోతే సార్ ఒకటి గమనించండి, అధికార పార్టీలో మీరు ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షానికో విలువిచ్చి మాట్లాడండి. అందులో ఒకటి ఉంటుంది, చట్టసభల్లో కానీ ఒకటి శాసనసభలో కానీ మనకు హక్కు ఉంది, ఎదుటి మనిషిని గౌరవించాలని చెప్పి ఒక హక్కు ఉంది. రాజ్యాంగం లేదా అది? అంబేద్కర్ రాలేదా మరి? మీ కొత్త చెప్పాలనా? ఎదుటి మనిషిని గౌరవించి మాట్లాడాలి. తప్పు చేసిన ఒప్పు చేసినా పర్లేదు, ఎదుటి మనిషిని గౌరవించి మెప్పించి మాట్లాడాలి. అది సంస్కారవంతం. అది Telangana legislate of the MLA and house of the talk for అని వస్తుంది. మీరు ఇట్లా చిల్లర మాట్లాడనుకో అది మహారాష్ట్రకు లీక్ అవుతుంది, గుజరాత్ లీక్ అవుతుంది, తర్వాత హర్యానాకి లీక్ అవుతుంది. అంత అవసరమా సార్ మనకు? మన ఇంట్లో ఏదో బాసనలు పడిపోయినాయి సెల్ఫ్లోకి వెళ్ళి సర్దుకుందాం, మన ఇంట్లో బాసనలు మనం పెట్టుకుందాం, అట్లుండాలి. మన ఇంట్లో బాసనలు పడిపోయినాయి, మన అమ్మ బాసనలు తోమి వెళ్ళిపోయింది పనికి, నా పిల్లలు చిన్నవారు చిన్నవారు వెళ్ళిపోయారు. ఓ కేసీఆర్, రేవంత్ రెడ్డి ఉన్నారు ఇంట్లో. అయితే మా అమ్మవారు భారతమాత అనమాట. ఇంట్లో బాసనలు తిన్న పిల్ల బాసనలు తోమి వెళ్ళిపోయింది. అప్పుడు మీరు ఏం చేస్తారు? బాసనలు అమ్మ పనికి వెళ్ళిపోయింది, ఒక యథావిధిగా ఒక సంస్కరణతో దాన్ని జాగ్రత్తగా పరుచుకోవాలి. అంతేగాని అరే నువ్వు ఇట్లా పెట్టినవురా అట్లా పెట్టినవురా అని మాట్లాడుకుంటే మీకు అసలు తెలంగాణ అసెంబ్లీలో శాసనం మాట్లాడే విధానమే కాదు. తాగుబోతా సన్నోషోడు అనే మాటనే ఉండదు తెలుసా. మీరు ప్రతిపక్ష నేత ఒకప్పుడు అట్లా మాట్లాడతారా అండి? ఎమ్మెల్సీ చేసారు, ఎమ్మెల్యే చేసారు, ఎంపీ చేసారు మీరు. అంటే ఎంపీ అంటే కాంగ్రెస్ పుణ్యాన్ని వచ్చింది నీకు. ఎమ్మెల్యే చేసారు మీరు, ఎమ్మెల్సీ చేసారు టీడీపీలో, కాదంటలేను. తర్వాత మీకు ఏమొచ్చింది? కాంగ్రెస్ షామిల్ మిల్ అని మీరు కలిసిర్రు. ఎంపీకి మీరు పోటీ చేసారు, మల్కాజ్గిరి నుంచి గెలిచారు. అప్పుడే ఆమె సోనియా గాంధీ ఆమె ఏం చేసింది? టీపీసీ అధ్యక్ష ఇచ్చాడు. ఇప్పుడు గెలవంగానే ఏం చేశారు? 60 సీట్లు రాగానే రాహుల్ గాంధీ నేను సీఎం చేశారు. నిలుపుకోండి సార్, అందరికీ వస్తుంది అధికారం, కాదంటలేను. 5 సంవత్సరాలు మీరు నిలుపుకోర్రి. ఈ డిసెంబర్ 9 వస్తే మీకు సంవత్సరం అవుతుంది. కానీ ఒక పద్ధతి పావంది అని ఉన్నమాట. చిన్న పెద్ద చూసి మాట్లాడండి సార్. ప్రతిపక్షం ఏదైనా పర్లేదు, ఆయన మీ బాబాయ్ కావచ్చు వరుసల ఏజ్లా, మీ తండ్రి కావచ్చు, మీ పెద్దమ్మ కొడుకు కావచ్చు. ఒకటి గివ్ రెస్పాన్స్, టేక్ రెస్పాన్స్, అది ఒకటి ఎప్పటికి ఉంటుంది గుర్తుంటుకోవాలి సార్. మీరు సీఎం అయినా పర్లేదు, పీఎం అయినా పర్లేదు. రేవంత్ రెడ్డి సార్ ఇంకా మంచిగా ఉంటే మీ అవకాశం మంచిగా వస్తే మీరు పీఎం కావచ్చు సార్, కాదంటలేము. ఏంటంటే సార్, ఒక ఎదుటి మనిషిని ద్వేషించాలన్నప్పుడు మన దగ్గర ఉన్న అవకాశాన్ని చూసి వాడుకోవాలి సార్. అంతే నేను చెప్పేది. ప్రతిపక్ష నేతలు అని చెప్పి మరి ఎట్లా అట్లా పడితే తాగుపోతాడు సన్నివేశాన్ని మాట్లాడు సార్. రాజకీయ పరంగా శాసనసభ విధానం భాష కదా అది. గట్లా అప్పట్లో మీ కాంగ్రెస్, ఇప్పుడు మీరు కాంగ్రెస్ ఏరి 5 ఏళ్ళు అవుతుంది సార్. రీసెంట్గా 5 ఇయర్స్ కావచ్చు మీరు సీఎం అయ్యారు. టిప్స్ సంతోషం అది తెలంగాణకి. ఇప్పుడు మీరు సీఎం సార్, ఒప్పుకుంటా నేను, కాదంటలేను. ఏంటంటే ఎదుటి వ్యక్తిని ఒక దుష్పాలాలనుకుంటే ఒక సంభాషణ ఉండాలి, మనిషికి ఒక టాట్ ఉండాలి. అది అప్పుడు మీ ప్రతిపక్ష నేతలు ఉంటే మీరు తిట్టిరు, అయిపోయింది సార్. మరి రేట్ల మరి కేసీఆర్ మీరు అట్లున్నారు, తిడుతున్నారు సార్ అట్లా మిమ్మల్ని? రేవంత్ రెడ్డి తాగుబోతాడా సన్నివేశాన్ని తిడుతున్నారు సార్ మీకు కేసీఆర్?
అదే సార్ వివాదాలు అంటే పెద్ద మనిషికి చిన్నోనుకున్న తేడా అదే. మీరు కేసీఆర్ ఎంతో ఆయన నిలదీశారు, తాగుబోతాడో సన్నాసాడు అని తిట్టారు సార్. కానీ కేసీఆర్ సార్ ఇప్పటికీ మీరు సంవత్సరం కానికి వస్తుంది, ఒకసారి ఆ సంభాషణ రాలేదు సార్ మీడియా ముందు. అది గుర్తుపెట్టుకోవాలి సార్ మీరు. మీరు ఇంకా నెక్స్ట్ టైం కూడా రారు సార్, మాకేం బాగాలేదు, సంతోషమే. ఏంటంటే ఒక అధినేతను, మాజీ అధినేతను మీరు అట్లా నిలదీయొద్దు. అట్లా మీరు ప్రతిపక్ష నేతలు అట్లా మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడతారు కాదంట్లేను. కానీ ఆ ప్రతిపక్ష నేత నిన్ను అధికార పార్టీని నిలదీస్తలేడు చూసినావా, అది ఆయన ఒక చాతుర్యం, ఆయన ఒక సహనం, ఆయన ఓపిక, ఆయన గెలుపు అదే ఉంటుంది సార్. నెక్స్ట్ టైం మీరు వస్తారో నాకు తెలియదు కదా సార్. కేసీఆర్ గురించి ఎప్పుడు మాట్లాడారు సార్. ఇంకా నెక్స్ట్ టైం మీరు వచ్చిన పర్లేదు, ఇంకా నా సార్ మీరు వచ్చిన పర్లేదు సార్. కేసీఆర్ సారు మాకు తెలంగాణ తెచ్చిపెట్టిండు ఆమరణ నిరాహార చేసి, గంతే సార్. రెస్పెక్ట్ చేసి మాట్లాడండి సార్, అంతే. రేవంత్ రెడ్డి సార్ మీరు సీఎం ఎన్నిసార్లు పర్లేదు సార్, మాకు సంతోషమే. కాకపోతే నీకన్నా పెద్ద పెద్ద సార్ ఆయన ఏజ్లా, వయసులో పెద్ద మనిషి, కొద్దిగా మర్యాదపూర్వకంగా మాట్లాడండి సార్. మనకు భాష నేర్పింది హౌసు అది. మీరు అసెంబ్లీ కూడా అట్లా మాట్లాడతారు. ఆయన అది ఇది అంటే నేను బుల్లెట్ జాకెట్ వేసుకొస్తాను, ఆ ఆశయాలు వద్దు సార్. ఒక్కటి హౌస్ ఉన్నప్పుడు ఎట్లుండాలి సార్, మీరు తెలంగాణ పూజారి, మీరు భక్తులు, మీరు తెలంగాణ భక్తులు, మీరు 119 మంది భక్తులు, మీరు తెలంగాణ అసెంబ్లీ ఎమ్మెల్యేస్. అక్కడ ఏముంది, గడ్డం ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు స్పీకరు. ఆయన ఏం చేస్తాడు, దేవునికి వినించుకుంటాడు అనమాట హైకమాండ్కి. రాష్ట్రంలో కొన్ని అధికారాలు ఇట్లున్నాయి, కొన్ని నష్టపోయిన పంటలు ఉన్నాయి, కొంతమందికి ఇట్లా పింఛన్ ఇవ్వాలి, కొంతమంది కరెంట్ బిల్ పెండింగ్ పడ్డది, ఏం చేయాలమ్మా అని చెప్పి ఆయన అమ్మని అడుగుతాడు అనమాట, సోనియా గాంధీ అమ్మని అడుగుతాడు హైకమాండ్. అట్లా సార్ ఒకటి సోనియా గాంధీ అమ్మ ప్రెసిడెంటే, AICC president, UPA chairman. మేమేమంటే సార్ అడిగేది, ప్రతిపక్ష నేతకు మీరు మర్యాద మాట్లాడంటున్నా. ఇంత దాకా ఎందుకు వచ్చింది సోనియమ్మ గాంధీ దాకా? రేవంత్ రెడ్డి ఏంటంటే ఒకప్పుడు టీడీపీ ఉన్నప్పుడు ప్రశ్న గొంతుకా అని పేరు వచ్చింది. ఇప్పుడు ఎవ్వడు మాట్లాడిన మాట హైదరాబాద్ నువ్వు తీసినావా, ఎవ్వరికి ఆ విలువ లేదు. నువ్వు అంటేనే చిరాకు పడతారు. కరెక్ట్ నువ్వు హైదరాబాద్కి వచ్చి నువ్వు కరెక్ట్గా నువ్వు పాదయాత్ర అయ్యి ఉంటుంది, నీకు ఊపుడే ఉంటుంది అది. కానీ ఒక్కటి మీరు ఒక గమ్యమైన ఒకటి ముఖ్యమైన స్థానం ఉన్నారు సార్, గమనించండి, ప్రయత్నించండి.
ప్రాధేయపడండి హైకమాండ్ని, రాష్ట్రం ఎట్లుందని చెప్పి ప్రాధేయపడండి. కానీ రాష్ట్రం మొత్తం మీకు గులాంగా ఉంటుంది సార్. ఎందుకు చెప్పనా, ఈసారి ఇట్లా చేసిండు అని చెప్పి అది మీరు కనుక్కోవాలి. ఒక సీఎంలు సార్ మీరు, మీకు చెప్పేంత నేను పెద్దోని కాదు. ఎందుకంటే సార్, ఒక ప్రతిపక్షాన్ని మీద అట్లా నిలదీసి చూసినావా, తప్పు సార్ అది. నీకన్నా ఏజ్లో పెద్ద ఆయననా. నువ్వు రీసెంట్లో ఏముంటివి? టీడీపీలో నీకు మినిస్టర్ పోస్ట్ వచ్చిందా? జెడ్పీసీ ఉంటివి, ఎమ్మెల్సీ ఉంటే ఎమ్మెల్యే ఉంటివి. మా తర్వాత అనుకోకుండా టీడీపీ పప్పులు ఉడుకుతారు ఈడ. తెలంగాణ డివైడ్ అయినాక నువ్వు ఇలా జంప్ అయినావు. అంటే నువ్వు బీజేపీలో జంప్ కావచ్చు, అప్పుడు నీకు ఛాన్స్ ఉంది. కానీ నువ్వు కాంగ్రెస్ జంప్ అయినా నీ ఇష్టం అది, మేము అడగం. ఇప్పుడు 2014 మనకు డివైడ్ అయింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. అప్పుడు నువ్వు ఉండి ఉండి ఇళ్ళకేం జంప్ అయినావు? ఈడ రకం ఉంది, ఈడ డబ్బులు ఉన్నాయి. అది బీజేపీ వాళ్ళు పైసలు మంచిరాలు పనులు చేస్తారు, జై శ్రీరామ్ అంటారు అంతే. నీకు నమ్మకం లేదు, కిషన్ రెడ్డి మీద నమ్మకం లేదు, మోదీ మీద నమ్మకం లేదు. నువ్వు ఇలా కాంగ్రెస్లోకి వచ్చినావు సార్, సంపాదించుకో 10 రూపాయలు బాగాలేదు మాకు. మంచి పని చేసి 10 రూపాయల పని చేసి 100 రూపాయలు పంపుకు సార్. ఎందుకే పనా, సీఎం సీట్ ఎక్కినోళ్ళు, పీఎం సీట్ ఎక్కినోళ్ళు ఎవరైనా సంపాదించుకో ఎవరు ఎవరు ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు. అప్పట్లుండే పాతకాలంలో ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఉండే, మరి ఇంకోటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు ఉండే, మరి చిన్నారెడ్డి ఉన్నప్పుడు ఉండే, ఒక ప్రజాస్వామ్యం ఉండే అప్పుడు. వాళ్ళు ఎప్పుడు 92, 93, 87లో పనిచేసారు. మరి చెన్నారెడ్డి కానీ మరి ఇంకోటి ఎంతోమంది చేశారు సార్ గట్ల. కాబట్టి మీకు ఒకటి టాట్ నచ్చితేనేమో మీరు 6 గంటలు పెట్టారు, రెండేసి అవుతున్నాయి. ఏం మనిషి అవుతుంది సార్? ఉచిత కరెంటు 3 నెలలకు ఒకసారి మరి బిల్లు అంట. ఫ్రీ బస్ అయితే మంచిగా ఉంది సార్, కానీ మొగోళ్ళకైతే పెద్ద కిరీటం పెట్టినావు నువ్వు. మా సీట్లో చాలా కూర్చుంటారు నువ్వు, నీ పుణ్యమానికి ఒప్పుకోవాలి రేవంత్ రెడ్డి సార్. మా సీట్లో కూర్చుంటే రాడదు. మరి దీనికి మాకెంత బాధ ఉంటుంది సార్. కాబట్టి సార్ ఏ పని చేసినా సరే ఆలోచించండి సార్. రేపు మీరు సీఎం సారే, కుర్చీ మీద ఎక్కే ముందు ఆలోచించండి, ఏ డిసిషన్ తీసుకోవాలి, ఇవాళ ఎట్లుండాలి. అది సార్ మాకు కావాల్సింది. గింతే సార్ మేము కోరుకునేది.
ఎందుకంటే ఏది పడితే అది పడితే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే రాజ్యాంగ పరంగా కాదు సార్. అది ఒక రాజ్యాంగంలో మనము జీవిస్తున్నాం. ప్రజాస్వామ్యము కోరుకుంటే రాజ్యాంగం వచ్చింది, గమనించాలి మీరు. ప్రజాస్వామ్యం కోరుకుంటే రాజ్యాంగం అంబేద్కర్ ఆనాడు అంబేద్కర్ సార్ రాజ్యాంగం రచించిండు. ఇప్పుడు ఇంతమంది గురించి అని రచించిండు ఆయన. భారతదేశ పౌరుల గురించి కానీ, మరి ఇంకోటి ఎన్ని క్రిటికల్ క్వశ్చన్స్ ఫర్ మీ ఏంటంటే మహిళ గురించి కానీ రాసిండు ఆయన, రేషన్ గురించి, పౌర హక్కుల గురించి రాసిండు, వృద్ధాప్య పెన్షన్ రాసిండు, అన్నిటి రాసిండు సార్ ఆయన. అన్నిటికీ రైట్స్ ఉన్నాయి. కాకపోతే సార్ మీరు ఒక్కటి ఒకటెత్తున మీతోని అయితే 6 విధానాలు కరెక్ట్ చేయండి సార్, అంతే ఏమంటలేను. రెండైతే అమలు అవుతున్నాయి సార్ రేవంత్ రెడ్డి సార్. ఏంది, ఒకటి ఫ్రీ బస్ అమలు అవుతుంది, ఇంకోటి ఉచిత కరెంటు పాస్ అవుతుంది. మరి ప్రతి ఒక్క మహిళకు 2500 ఇస్తామని చెప్పారు కదా సార్, అది అయితే లేదు. మరి ఎందుకు మాట్లాడాలి సార్? చేతనైతే మాట్లాడాలి. సంవత్సరం కానీ వస్తుంది. నువ్వు సీఎంవా లేకపోతే చీఫ్ మినిస్టర్ చేతి కింద పిఏవా? ఓ రేంజ్ ఉండాలి సార్ ఏదైనా చేయాలనుకుంటే. నేను ఒక రేంజ్ ఉంది నాకు, ఒక బాక్స్ దింపుతా, 4 ఫ్రేములు చేస్తా, కార్పెంటర్ పని చేస్తా, పెయింటింగ్ పని చేస్తా. RAJESH BODDUPALLI ఎందుకు చెప్పాలా నాకు ఇంత కావాలి? ఎందుకంటే నేను కూడా ఒక ఫోర్త్ క్లాస్. మీరు సాధారణంగా ఒక ఎమ్మెల్యేకి నుంచి ఎమ్మెల్సీ ఎట్లా గెలిచారో, ఎంపీ ఎట్లారో నాకు అదే టాట్. మరి ఏం తెలుసా, ఫోర్త్ క్లాస్ చదువుకొని నేను డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసుకుంటా, డైరెక్ట్ బీఏ తీసుకొని బీఏ సెకండ్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ నేను ఐఏఎస్కి ప్రిపేర్ అయిన స్టూడెంట్ నేను తెలుసా. అది ఇంత గట్టిగా మాట్లాడుతున్న ఎవడో మీరు అనుకోవచ్చు, మీరు రేపు మీకు యూట్యూబ్లో మాట్లాడితే మీరు అనుకోవచ్చు విధావిధంగా మాట్లాడుతున్నాను, నేను తప్పు మాట్లాడుతున్నా. ఓటేసిన హక్కు మాకుంది, ప్రజాస్వామ్యంలో ఏమైనా అన్యాయం చేస్తే నిలదీసే హక్కు మాకుంది. కాబట్టి I will give for the leader. ఒక నాయకుడిని అడిగే హక్కు మాకుంది కాబట్టి మేము అదే కోరుకుంటున్నాం సార్. అట్లా మీకు చేతనైతే కరెక్ట్ ఈ 6 గ్యారంటీలు చేయండి, లేకపోతే నెక్స్ట్ టైం మీరు రారు సార్. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మరి నెక్స్ట్ టైం మీరు రారు. హైదరాబాద్ పెట్టిరు, మూసి అంటారు, మూసి ఏం చేస్తారయ్యా? నువ్వు కొత్తగా వచ్చి పెడుతున్నావు ఇవాళ. నువ్వు గెలిచిందే పోయిన సంవత్సరం డిసెంబర్ 9లో 64 సీట్లకు. మూసి ఇన్ని రోజులు లేదా? నువ్వు కొత్త దానికి ఏం చేస్తావు? ఇల్లు కడతావా?
కుంపటి పెడతావా? ఏదో కోటి అలాగా. ఇప్పుడు ఏసీ ఉంటుంది కదా ఇంట్లో, ఎల్జీ ఏసీ ఉంటుంది, అదేనా తిరుగుతుంటుంది, దాని నీళ్ళు ఏమైనా పడతాయి, అట్లా చేస్తావా ఎట్లా? ఒక్కటి గమనించండి, నీతో మూసేవాలనుకుంటే నువ్వు చెప్పియవు, చేసి చూపిస్తాడు మొగోడు. గట్లా మాకైతే కేసీఆర్ కావాలి, గదే కోరుకుంటున్నాం మేము. మీతో కావు ఈ పనులు, మూసి పనులు, నయాపూల్ పనులు, చార్ఘాట్ పనులు మీతో కావు. దయచేసి ఒక్కటి సీఎం గారు హైదరాబాద్ పెట్టారు, ఇప్పటికీ మీరు ఒక 40% మోసపోయారు ఓటర్లలో. నెక్స్ట్ ఇంకా మోసం పెట్టకూరి, ఉన్న 60% కూడా కోల్పోతారు. గంతే మీకు చెప్పేది.